Hi everyone, welcome to my channel. ఈరోజు సొరకాయ రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, ఆయిల్, నువ్వులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, సొరకాయ సన్నగా తురుము పెట్టుకున్నాను, బియ్యపిండి కడిగి ఆడబెట్టింది కదా నార్మల్ నేను. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి ఉప్పు వేసి మెత్తగా చేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ పేస్ట్ లా బలేదు, ఒక్కదొక్కగా వేసుకుంటే చాలు. సొరకాయ తురుములోకి మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అది యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత నువ్వులు యాడ్ చేశాను. బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేస్తున్నాను. వాటర్ అసలు వేయకూడదు దీనికి, అంటే సొరకాయ వాటర్ ఉంటుంది కదా, సరిపోతుంది. ఇప్పుడు బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను, తగినంత ఎంత కావాలో. మరీ ఎక్కువ వేసుకోమాకండి. ఫస్ట్ 4-5 గంటలు వేసుకున్నాను. తర్వాత కలుపుకున్నాక కావాలంటే వేసుకుందాము. మళ్ళీ ఇంకొంచెం వేసుకున్నాను అనమాట. నాకు కలుపుకున్న పిండి బాల్ లాగా రావాలన్నమాట, విడిపోకూడదు, అంతవరకు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసింది, ఇంకా వేసుకోలేదు. దాని తర్వాత వడల్లా తట్టుకున్నాను. ఆ లోపల ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ ఎక్కించాను. హీట్ ఎక్కిపోయింది ఆయిల్. ఇప్పుడు మనం చేసుకున్న వడల్ని దాంట్లో వేసేస్తున్నాము. మరీ పలచగా కాదు, మరీ లావుగా కాదు, కొంచెం మీడియంగా తట్టుకోవాలి. ఈ వడలు అనేవి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోద్ది. ఈ వింటర్కి వేడి వేడి సొరకాయ రొట్టెలు రెడీ. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you.